అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
తల్లి బిడ్డ వాళ్ళు చనిపోయింది కూడా సిపిఐ కుటుంబం. నేనున్నాను కాబట్టి హాస్పిటల్ సేఫ్గా ఉంది, నేనున్నాను కాబట్టి. ఎందుకంటే మళ్ళా ఇక్కడ జరిగితే దాని ఎఫెక్ట్ ఉంటుందని, లేకపోతే హాస్పిటల్లో జనం ఎందుకు కోపంలో ఉన్నవాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? అందులో సడన్గా వెళ్ళిన వాళ్ళు కాదు వాళ్ళు, వారం పది రోజుల ముందు నుంచి వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళే టైం ఇచ్చారు, డెలివరీ టైం. ఆ విధంగా వాళ్ళ చేతుల్లో చనిపోవటం. కాలం మారుతుంది. మాతా శిశు హాస్పిటల్ అని పేరు పెట్టుకుంది అంటే సేఫ్ డెలివరీ కోసం. సేఫ్ డెలివరీ ఇళ్లలో పూర్వం ఏంటంటే మంత్రసానిలో మంత్ర వాళ్ళు అనేవాళ్ళు కదా, మంత్రసాని కాదు మన అది విలేజ్లో డెలివరీ సిస్టమ్ కష్టమనే కదా ఇది పెట్టింది. దీనికి ఏదో రీజన్ చెప్తే కుదరదని చెప్పాను నేను. సరే కలెక్టర్ గారు అందులో ఇంకో సిస్టమ్ ఒకటి ఫెయిల్యూర్ సిస్టమ్ అది. For two days it was not inform to the higher authorities. For two days after this incident happened, so it it didn't go to the higher authorities. నేను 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 ఫోన్ చేశాను. నేను నేను I didn't talk to you, but whereas I telephone to D M E. So she said I don't know. అరే ఎట్లాగమ్మా టూ డేస్ అయ్యింది మీకు తెలియదంటే ఎట్లాగా అన్నా. వాళ్ళు చెప్పలేదు కదండి అన్న వదిలేశాను. లేకపోతే అవి అవి కూడా అయిపోయాయి. ఎందుకంటే ఆడ ఆడపిల్లలు అంటే నాకేమో కొద్దిగా సానుభూతి, మళ్ళీ పాపం ఇంకా ఏదో వాళ్ళ ఇంట్లో చూసుకోవాలి, ఉద్యోగ ధర్మం, ఇక అవి తెలవదు. ఈ డాక్టర్ ఏం చెప్పాడో అదే చెప్తుంది ఆమె. ఈయన సూపరింటెండెంట్ మీరు మంచి పని చేశారు అల్టిమేట్లీ. సో బట్ మీరు ఒక అవకాశం ఇచ్చారు, but that fellow should have been suspended, but whereas he is surrender, he was surrender fellows. నాతో ఏం ఆర్గ్యుమెంట్ పెడతాడంటే మేము ఏం చేయలేము కదా సార్, ఎంక్వైరీకి ఇచ్చారంటున్నాడు. ఎంక్వైరీ నువ్వెవరు ఎంక్వైరీకి ఇటు నువ్వెవరు నువ్వెవరు ఇమీడియట్ ఇప్పుడు ఎవరైనా మర్డర్ చేసి వచ్చి పోలీస్ అధికారులు వాడు మర్డర్ చేశారు కాబట్టి వాడు ఎంక్వైరీ చేసినా శిక్ష వేస్తారంటే కుదిరిద్దా అని నేను చెప్పాను. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు అది సందర్భం కాకపోయినా మెడికల్ హెల్త్ అధికారులు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా అందులో తల్లి పిల్లలు ప్రసవ కేసులు కానీ లేకపోతే బెడ్షీట్లు మార్చట్లేదమ్మా, బెడ్షీట్లు మార్చట్లేదు. వాడు కొత్త జబ్బులు వస్తాయని చెప్పాను నేను. నేను హాస్పిటల్కి వెళ్ళి కొత్త జబ్బులు ఆయన తగిలించుకుని వెళ్ళాలి బయటికి వెళ్ళేటప్పుడు. ఎంత అన్యాయంగా ఉండకూడదని నేను చాలా సిస్టమ్స్ ఏర్పాటు చేస్తే నాకు later come to you, I will discuss with you.
మీరు ఇష్యూస్ రేజ్ చేసినవన్నీ కూడా మేము నోట్ డౌన్ చేసుకొని ఈసారి ఏటీఆర్ సబ్మిట్ చేయడం జరిగింది. కాకపోతే మీ మీ ద్వారా ఇంకా మాకు ఇప్పుడు తెలిసింది ఏంటంటే not all issues ఏదైతే రేజ్ చేస్తారో అన్నిటికీ రిపోర్ట్ ఇవ్వలే ఇవ్వలేదు. ఎందుకంటే ఆఫీసర్స్ కూడా కొంచెం మారడంలో ఈ మిస్కమ్యూనికేషన్ వల్ల కొంచెం రిపోర్ట్ కంప్లీట్ గా లేదు. బట్ బై నెక్స్ట్ మీటింగ్ ఏదైతే లాస్ట్ మీటింగ్ లో ఉన్న, ఎందుకంటే that was my first meeting నేను అటెండ్ అయింది. సో I already promised అక్కడ మీరు ఇష్యూస్ రేజ్ చేసినవన్నీ కూడా మేము compulsory action taken report submit చేస్తామని. సో అలాంటిది ఏదైనా ఉన్నా కూడా నెక్స్ట్ మీటింగ్ కల్లా అది చేస్తాము. సో ఇప్పుడు కూడా మేము స్పెసిఫిక్ గా కొన్ని ఇష్యూస్ రేజ్ చేశారు. ఎంతవరకు అయితే మా ఆఫీసర్స్ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందో అంతవరకు ఇప్పుడు ఆల్రెడీ ఆన్సర్ చేయడం జరిగింది. బట్ డీటెయిల్ గా కూడా కొన్ని ఎస్పెషల్లీ విత్ రిగార్డ్ టు మన జాబ్ కార్డ్స్ కానీ మస్టర్ రోల్స్ వేయడము అండ్ అంగన్వాడీస్ అండ్ స్కూల్స్ గురించి మీరు బాగా డీటెయిల్ గా ఇష్యూస్ రేజ్ చేశారు. సో మేము ఎక్కడైతే ఎంక్వైరీ అవసరం ఉందో అలాంటి టూ త్రీ ఇష్యూస్ ఉన్నాయి, నేను నోట్ డౌన్ చేసుకున్నాను. దానికి స్పెసిఫిక్ గా మేము ఎంక్వైరీ డీటెయిల్ గా ఎంక్వైరీ చేస్తాము. అండ్ అదే మీకు నెక్స్ట్ మీటింగ్ కల్లా యాక్షన్ టేకెన్ రిపోర్ట్ కూడా డీటెయిల్ గా సబ్మిట్ చేస్తాము. అదే కాకుండా కొన్ని ప్రపోజల్స్ కూడా మీరు ఇప్పుడు పెట్టడం జరిగింది. నాకు వన్ గుడ్ థింగ్ ఏంటంటే I thank the honourable M L As ఇద్దరు కూడా, అండ్ ఆల్రెడీ మన కొత్తగూడెం ఎమ్మెల్యే గారు కూడా చాలా అంటే ప్రతి చిన్న ఇష్యూని కూడా వాళ్ళు రేజ్ చేసి వాళ్ళ వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు సార్ట్ అవుట్ చేయడం, లేకపోతే ఏదైనా ఉంటే కూడా ఇమీడియట్ గా నా దగ్గర కూడా తీసుకోవడం జరుగుతుంది. సో నా దగ్గర అవైలబుల్ ఫండ్స్ నుంచి ఇప్పటి వరకు కొన్ని అయితే ఇచ్చాము. ఏదైతే ఆస్పిరేషనల్ ఫండ్స్ కానీ ఎస్సీఏ ఫండ్స్ నుంచి స్కూల్స్ కి ప్లస్ అంగన్వాడీస్ కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొన్ని హాస్పిటల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ఏదైనా మిషన్ భగీరథ కూడా వన్ క్రోర్ శాంక్షన్ చేయడం జరిగింది అండర్ ఎస్సీఏ ఫండ్. సో ఇప్పుడు సమ్మర్ కూడా వస్తుంది కాబట్టి స్పెసిఫిక్ కూడా సమ్మర్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా please me all the political representative request చేస్తున్నాము. సో మీ మీ లెవెల్ ఉన్న ఇష్యూస్ కూడా తీసుకొని రండి. మా దగ్గర అవైలబుల్ ఉన్న ఫండ్స్ తో మేము శాంక్షన్ ఇస్తాము. ఒకవేళ మా పరిధిలో లేకపోయినా కూడా మేము గవర్నమెంట్ కి రాసి through our honourable M L As and our honourable minister తోటి మేము రిక్వెస్ట్ చేసి ఆ ఫండ్స్ కూడా వచ్చేయడానికి మేము ట్రై చేస్తాము. సో ఏదైతే మేము ఆల్రెడీ పనులు తీసుకున్నామో అది కూడా కంప్లీషన్ బై నెక్స్ట్ మీటింగ్ కల్లా అది కంప్లీట్ అయ్యేలాగా మేము మా ఆఫీసర్స్ నుంచి రివ్యూ తీసుకొని మేము will try to projects అన్ని కూడా గ్రౌండ్ చేయడానికి మేము ట్రై చేస్తాము. ఇంకేదైనా ఇష్యూ ఉన్నా కూడా మీరు ఏదైనా కూడా మా దగ్గరికి రావచ్చు. From district administration, from district collector కూడా ఎటువంటి సహాయం కావాలన్నా we are ready to extend. If there is an issue please come to me. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.